వ్యాప్తంగా C P I, C P M, C P M L, New Democracy అలాగే కమ్యూనిస్ట్ పార్టీలందరూ ఏకమై ఈ స్మార్ట్ మీటర్ల మీద ఒక ఉద్యమం ఏర్పాటు చేయడం జరిగింది. అది సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరిగింది. ఈరోజు ఐదవ తారీఖు స్థానిక సబ్ స్టేషన్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయటంది. అయితే ఈ స్మార్ట్ మీటర్లు అనేది చాలా ప్రమాదకరమైంది. ఇప్పుడు గతంలో అయితే కరెంటు బిల్లు వస్తే ఒక వారం రోజుల్లోనో పది రోజుల్లోనో అక్కడికి వెళ్ళి కరెంటు బిల్లు కట్టేవాళ్ళం. అయితే ఈరోజు వీళ్ళ నరేంద్ర మోడీ ఆదానితో కుమ్మక్కై ఈ స్మార్ట్ మీటర్లని పెట్టడం జరిగింది. ఇది కానీ పెడితే యూనిట్ల ప్రకారం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఆరు గంటలు, ఉదయం ఆరింటి కాడి నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకి, ఒంటి గంట కాడి నుంచి సాయంత్రం ఆరింటికి, ఆరింటి కాడి నుంచి నైట్ ఒంటి గంటకి, ఒంటి గంట కాడి నుంచి ఉదయం ఆరింటి వరకు కూడా రీడింగ్ తీస్తానే ఉంటారు. ఆ రీడింగ్ మనకు తెలియదు, ఎందుకంటే స్మార్ట్ మీటర్లు మనకు బిగింతారు. ఆ బిగింపులో కూడా స్వార్థం కూడా ఉంది. ఆ ఆ మీటర్ అయితే ఏదైతే ఉందో దాన్ని తొమ్మిది వేల రూపాయలు, షాపుకైతే పదిహేడు వేల రూపాయలు, ఇంటికైతే తొమ్మిది వేల రూపాయలు. అది కూడా మన వినియోగదారుల మీదే పడుతుంది. అది అది కూడా నెలకి మనం కట్టే బిల్లులో వంద నూట యాభై రూపాయలు కట్ చేసుకుంటాడు. అది తొమ్మిది నెలల ప్రకారం మనం ఈ కరెంట్ మీటర్కి డబ్బులు కట్టవలసి వస్తుంది. అవి పైపేచు ఫోన్లో రీడింగ్ చేసుకున్నట్టు కరెంటు కూడా చేసుకోవాలి. ఏ టైం ఎలా తీస్తాడో తెలీదు. మధ్య నైట్ కరెంటు ఎక్కువ ఎక్కువ ఎక్కువగా వినియోగం ఎక్కడ ఉంటుందంటే రాత్రుల టైము ఎక్కువ ఫ్యాన్లు వేసుకుంటాం, లేకపోతే కూలర్లు వేసుకుంటాం, కొద్ది కొద్ది ఉన్నవాళ్ళు ఏసీలు వేసుకుంటారు. ఆ వేసుకున్న టైంలో రీడింగ్ ఎక్కువ వస్తుంది కనుక దానికో రేట్ వేస్తాడు. ఏ మాత్రం ఒక్క పూట కానీ కరెంటు బిల్లు కట్టని తక్షణం కరెంటు తీసేస్తాడు. అది పగలైనా కానీ రాత్రులైనా కానీ టైమింగ్ ఉండదు. వాడు ఎప్పుడు కరెంటు తీసేస్తాడో తెలీదు. దయచేసి ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు ఈ ప్రజా సంఘాలు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకి అన్ని ప్రజా సంఘాలు సబ్ మీటర్ సెంటర్లో కరెంటు ఆఫీస్ దగ్గర ధర్నా చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. అదే సందర్భంగా ఎక్కడ ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా, ఏ మండలంలో ఆ మండలంలో చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు కొయ్యలగూడెం సబ్ సెంటర్లో ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన చెల్లో ఎలా డబ్బులు వేసుకుంటాం మనం, అలాగే కరెంటు కాకుండా అదే రీతిలో వేసుకోవాలి. ఆ డబ్బులు ఎప్పుడైపోతాయో కరెంట్ ఆగిపోయేటప్పుడు అందుకే అలాంటిది మన ప్రైవేటు కంపెనీ వాళ్ళకి మన మోడీ గారికి ఇవ్వటం జరిగింది. మోడీ గారు ఏంటంటే దాదాపు మన నుండి ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు అడ్వాన్స్గా మన నుంచి వసూలు చేస్తున్నారు. అలాగే తొమ్మిది వేల నుంచి పదిహేడు వేల రూపాయలకి మనకు పెట్టే మీటర్ ఖర్చు అంట. అది ఎప్పుడు తొంభై మూడు రోజులు మనం కట్టాలట. అది ఆ కట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ తర్వాత ఏంటి మళ్ళీ మార్చుకోవాలి దాన్ని. అందుకనే దెబ్బ దెబ్బలుగా ఇంకా మరి ఇప్పుడు ఇప్పుడు ఐదు వందలు వచ్చేది వెయ్యి రూపాయలు వస్తుంది బిల్లు. ఇలాంటి ఈ స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పేసి రాష్ట్ర కమిటీ ఐక్య కార్యాచరణ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ మొత్తం ఈ ఉపసంహరించేంత వరకు కూడా ఈ ఆగేది లేదని చెప్పేసి పిలుపునిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సబ్స్టేషన్ ముందు ధర్నా నిర్వహించాలని అన్ని పార్టీలు ఐక్యతగా పోరాడి సబ్స్టేషన్ ముందు ధర్నా చేయాలని మేము ఈరోజు ఈ కొయ్యలగూడెం సబ్ స్టేషన్ ముందు మేము ధర్నా చేస్తున్నాం. అదేవిధంగా మీటర్ సాఫ్ట్ మీటర్లు ఈ అనేక చేళ్ళ చేలుకి అట్లానే ఇళ్లకు బిగించడం వల్ల చాలా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ దీని ముందే మేము స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని మేము ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. అట్లనే అన్ని ప్రజా సంఘాలు మొత్తం అన్ని జిల్లాల నుండి రాష్ట్రం నుండి అన్ని చోటలు ఈ రోజున మేము ఐదో తారీఖు నిర్వహించాలని మేము అన్ని పార్టీలు కలిసి ఈరోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం.